రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ఫలితాలు చూస్తుంటే మొత్తం మీద కాంగ్రెస్ ప్రభంజనం కనిపిస్తుంది. అదేవిధంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని వనపర్తి మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇరవై నాలుగు స్థానాలు గెలిచే పరిస్థితి ఉంది. మనతో పాటు గత పాలక మండలిలో ఐదు సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేసిన వాకిటి శ్రీధర్ గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి పరిస్థితి? అంటే మామూలుగా కాంగ్రెస్కు ఎందుకు అంటే జనాల మద్దతు లభిస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ప్రజల్లో ఆదరణ తగ్గుతోంది?
ఇది పార్టీ ఒక పార్టీకి ఆదరణ, ఒక పార్టీకి ఆదరణ పెరగడం కాదు. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను కలుషితం చేసింది. డబ్బు ప్రభావంతో మద్యం ఏరులై పారించి ఈ రాష్ట్రంలో గడిచిన నేను చూసినటువంటి ఐదు ఎన్నికలలో ఎన్నడూ లేని విధంగా రాత్రి మొత్తం కరెంటు బంద్ చేసి గ్రామాల వారీగా ఉన్నటువంటి సర్పంచ్లను వార్డులలో దించి కొన్ని కోట్ల రూపాయలను ఓటర్లపై ప్రభావం చూపే విధంగా ఓటుకు ఐదు వేల నుండి ఒక్కొక్క ఇంట్లో యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేల రూపాయల ధన ప్రవాహాన్ని చేసి ఫుల్ బాటల్ ఇంటికో ఫుల్ బాటల్ లెక్కన పంపించి మొత్తం రాజకీయ వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేసినటువంటి వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి, నేను చెప్తున్నా ఈరోజు తగిన మూల్యం నువ్వు రానున్న ఎన్నికల్లో చెల్లించుకుంటావు. గమనిస్తా ఉన్నారు, నేను చెప్తా ఉన్నా, నువ్వు తగిన మూల్యం చెల్లించుకుంటావు. ఈ రాజకీయాలను కలుషితం చేసినటువంటి నీకు ప్రజలే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బుద్ధి చెప్తారని తెలియజేస్తూ, నాకు ఓటు వేసినటువంటి మా అందరికీ ఓటు వేసినటువంటి ఓటరు మహాశయులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఓటమిని ఓటమిగా కాకుండా ప్రజాసేవకు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మీ అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజాసేవ చేస్తానని, భారత రాష్ట్ర సమితి బలోపేతానికి నిరంజన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచడానికి అహర్నిశలు కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
తిరుమల గారు, మీరు చెప్పండి, అసలు ఈ ఎన్నికలను అంటే మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు?
ఈ ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలకు సేవ చేసే వాళ్లకు, పైసలున్న వ్యాపారులకు పోటీ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. మరి డబ్బు ప్రవాహంతో ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసే వారిని ఓడించాలని కక్ష కట్టి ఈరోజు ఇంటికి ఇరవై వేలు, ముప్పై వేలు, ఓటుకు ఐదు వేలు చొప్పున డబ్బులు చెల్లించి వ్యాపారస్తులను దించి పెద్ద మొత్తంలో రాజకీయాన్ని వ్యాపారం చేసిండు ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు. ఇది ప్రజలకు వాస్తవంగా అందుబాటులో లేని వ్యక్తులను తీసుకువచ్చి ఈ రాబోయే రోజుల్లో ప్రజలకు చాలా ఇబ్బందులు మున్సిపాలిటీలో ఎదు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. వాస్తవంగా మేము ఈరోజు తన స్వల్ప మెజార్టీతోటి ఓడిపోవడం జరిగింది. అయినా కూడా మేము పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండి వారి వారికి సేవలు అందిస్తాం. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని అసెంబ్లీ ఎన్నికల్లో విజయ విజయవంత విజయకేతనం ఎగిరేందుకు మేము ఇంకా శక్తివంచన లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసి వాళ్ళతోటి మేము మన్ననలు పొంది మేము మా పార్టీని మళ్ళీ తిరిగి నిలబెట్టుకోనికి ప్రయత్నం చేస్తాం. మా వార్డు పట్టణ ప్రజలకు అందరూ కూడా అందుబాటులో ఉండి సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం.
వనపర్తిలో ఫలితాలను చూస్తుంటే మున్సిపల్ ఎన్నికల్లో ఏకపక్షంగా కనిపిస్తుంది. వనపర్తి మున్సిపాలిటీ దాదాపు కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేసింది. ఈ ఎన్నికల్లో అంటే ఎమ్మెల్యే మేఘారెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి రాబోతుంది, మున్సిపాలిటీ పగ్గాలు చేపట్టబోతుంది. అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ సీనియర్ కౌన్సిలర్గా పనిచేస్తున్నారు, అసలు ఈ విజయాన్ని మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
నా పేరు బండారు విజయలక్ష్మి. నేను ముప్పై ఒకటో వార్డు అభ్యర్థిని. ఈ గెలిచాను కాంగ్రెస్ పార్టీ నుంచి. నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను అన్ని రకాలుగా ఆదరించి నన్ను గెలిపించుకున్నది. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాను. ప్రజలు నాకు ఓట్లేసి నన్ను అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు. నేను అందరికీ అన్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్ని రకాలుగా అన్ని పనులు చేసి చూపిస్తాను.
ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా ధన ప్రవాహాన్ని పారించింది, అదేవిధంగా బీసీ నాయకులను ముఖ్యంగా అనగదొక్కే ప్రయత్నం చేశారని చెప్తున్నారు. అంటే రాజకీయాలతో పరిచయం లేని వాళ్ళను ఎన్నికల్లో రంగంలోకి దింపి తమ తమను కావాల్సిగా ఓడిస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారమ్మా. మీరు బీసీ ఒక నాయకురాలుగా మీరు ఏం చెప్తారమ్మా?
బీసీ నాయకులు అనగదొక్కి పారదోలేయడం ఇది చాలా రాంగు. ప్రజలు ఎవరైనా సరే వీళ్ళు పని చేస్తారా చేయరా అని గుర్తించి ఓట్లు వేస్తారు. ఎలాంటి డబ్బు ప్రలోభాలకి ఎవరు గురికారు. ఇది మాత్రం అవాస్తవం. ఎవరికి వేయాలనో వాళ్ళకి తెలుసు. గత పాలకులు చాలా అవినీతి అక్రమాలు చేసిండ్రు. అందరినీ కేసులలో పెట్టి ఇరికించి చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. మేము ప్రతిపక్షంలో ఉండి మేము చాలా అనుభవించినాం. మేము కాంగ్రెస్ పార్టీ గత పాలకులుగా రెండు సంవత్సరాలు చేసినాం. అయినా మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినా మేము తట్టుకొని, ఒడిదుడుకులో తట్టుకొని, నిలదొక్కుకొని ఇప్పుడు మళ్ళీ ప్రజలు నాకు అధికారం ఇచ్చి నన్ను ఎన్నుకున్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు సీఎం రేవంత్గా ఉన్నందుకు, ఇక్కడ తను చదివి తను ఉన్న ఊరు కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికి ఇది ఒక గిఫ్ట్గా ఇస్తున్నాం. వనపర్తి మున్సిపాలిటీ మా ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు, శివసేనారెడ్డి గారు ముగ్గురు కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇస్తున్నాం. అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తాం, చేస్తాం, చేసి చూపిస్తాం.
ఎస్ఎల్ఎన్ మాధవి గారు మనతో పాటు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ విజయాన్ని మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారమ్మా?
ముప్పై మూడవ వార్డు ప్రజలందరికీ నమస్కారం. నా మీద నమ్మకం ఉంచి గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓ, సారు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను thanks చెప్తున్నాను.
ప్రజలందరికీ నమస్కారం.
చాలా చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గారి ఆశీర్వాద ఆశీర్వాదంతో మేము వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈ విజయం వారికి స సమర్పిస్తున్నాం మేము. వాళ్ళ కృషితోటి మేము ఇవాళ ముప్పై మూడు వాడ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వనపర్తి రేవంత్ రెడ్డి గారు వనపర్తి నివాసం ఉన్నాడు. వనపర్తిలో వండుకుంటూ వనపర్తి వల్లభ్ నగర్ వల్లభ్ నగర్లో నివసించిన ఆయనను ఆయన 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 కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
వనపర్తి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అరుదైన విజయం సాధించింది. ముఖ్యంగా ఇరవై స్థానాలకు పైగా ఇక్కడ కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంది. ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. ఈ మధ్య వనపర్తి ఎమ్మెల్యేగా మేఘారెడ్డి గెలుపొందిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్తేజం కనిపించింది. అంటే కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి వర్గపోరు ఉందన్న విమర్శలకు ఎన్నికలు బ్రేక్ పెట్టాయనే చెప్పవచ్చు. ఏంటంటే కాంగ్రెస్లో సీనియర్ నేత చిన్నారెడ్డి కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా వహిస్తున్నటువంటి శివసేనారెడ్డి కానీ వీరి మధ్య సఖ్యత లేదన్న వార్తలన్నింటినీ అన్నింటికీ ఈ ఎన్నికలు సమాధానంగా మారాయి. దీంతో కాంగ్రెస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. ముందుగా ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు చెప్పిన విధంగా ఇక్కడ ఫలితాలు వచ్చాయి. ఆయన దాదాపు వనపర్తి అదేవిధంగా పెబ్బేరును స్వీప్ చేస్తామంటూ చెప్తూ వచ్చారు. అదే ఫలితాలు ఇక్కడ రిపీట్ అయ్యాయి. వారు చెప్పిందే నిజమైంది. ముఖ్యంగా ఏంటంటే మేఘారెడ్డి దాదాపు నియోజకవర్గం పైన అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పైన పట్టు సాధించారు అనడానికి ఇటీవల జరిగిన పంచాయతీ ఎన్నికలు కానీ ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు కానీ నిరూపించాయని చెప్పక తప్పదు. Sridhar Rao, T G nine, Wanaparthy.